And next అంతేనా? అంతే కదా? I think ఇప్పుడు మా అన్నయ్య పవర్ స్టార్ అని చెప్పొచ్చు అనుకుంటాను. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చేప్పుడు ఆడియో చెప్పారు, ఆడియోలో నన్ను తన తమ్ముళ్ళ చెప్పాడు. సో ఇప్పటి నుంచి మా అన్నయ్య పవర్ స్టార్. తను నేను చాలా డల్గా ఉన్నప్పుడు ఇష్టుకు వచ్చాడు, ఇష్క్ ఆడియో ఫంక్షన్ వచ్చాడు, ఆ సినిమా హిట్ అయింది, నాకు మళ్ళీ సెకండ్ లైఫ్ స్టార్ట్ అయింది. ఆ నెక్స్ట్ గుండె జారి ఆడియో ఫంక్షన్ కి తను రాకపోయినా కూడా he sent me wishes పంపించాడు, ఆ సినిమా హిట్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాకి మళ్ళీ తను ఆడియో ఫంక్షన్కి వచ్చి సినిమా ముందు పర్సనల్ గా he wished me. ఈ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. So I really thank him a lot 'cause I love him a lot. నాలాగే మా టీంలో మాక్సిమం మంది, మా డైరెక్టర్ గారు తెలుసు ఇద్దరు ఎంత క్లోజ్ చెప్పనక్కర్లేదు. అండ్ మా ప్రొడ్యూసర్ గారికి అంటే ఇష్టం, Samantha గారికి ఆయన ఫేవరెట్, నాకు అంటే ఇష్టం. సో మా టీం అందరి నుంచి thank you sir, thank you for support. I love you lot, we all love you lot. Thank you very much sir.